చెపాక్లో ఆర్సీబీ మీద ఓడిపోయి సొంత ఫ్యాన్స్ నుంచే విమర్శలు ఎదుర్కొన్న చెన్నై సూపర్ కింగ్స్ అస్సాంకి వెళ్లి మళ్లీ అదే అస్సాం ఆటను కొనసాగించింది. గువహాటీలో రాజస్థాన్ రాయల్స్ విసిరిన 183 పరుగుల టార్గెట్ను చేస్ చేయడానికి ఆపసోపాలు పడి చివరకు దగ్గర వరకు వచ్చినా మళ్లీ మ్యాచ్ లూజ్ చేసుకుని 6 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. చేతిలో ఉన్న ఆటను రాజస్థాన్కు చెన్నై సమర్పించేసుకున్న ఈ మ్యాచ్లో టాప్ 5 మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 1, నిలబెట్టి బాదిన నితీష్ రాణా. టాస్ గెలిచి బ్యాటింగ్ను రాజస్థాన్కు అప్పగించిన చెన్నై అనుకున్నట్లుగానే మొదటి ఓవర్లోనే యశస్వి జైస్వాల్ వికెట్ తీసింది. కానీ మరో ఓపెనర్ సంజు శాంసన్ 2 డౌన్లో కెప్టెన్ రియాన్ పరాగ్తో కలిసి నితీష్ రాణా బాగా పోరాడాడు. కేవలం 36 బాల్స్ మాత్రమే ఆడినా 10 ఫోర్లు 5 భారీ సిక్సర్లతో 81 పరుగులు చేసి అశ్విన్ బౌలింగ్లో ధోని స్టంపౌట్ చేయడంతో వెనుతిరిగాడు నితీష్ రాణా. నెంబర్ 2, చెన్నై బౌలర్ల సమష్టి కృషి. వికెట్లు పడుతున్నా మధ్యలో పరుగులు లీక్ అవుతున్నా మళ్లీ వికెట్లు తీస్తూ రాజస్థాన్ను 200 దాటకుండా అడ్డుకున్నారు చెన్నై బౌలర్లు. ఇందుకోసం బౌలర్లంతా సమష్టిగా పోరాడారు. ఖలీల్ అహ్మద్ చెన్నైకి కావాల్సిన ఆరంభం ఇస్తే నూర్ అహ్మద్, పతిరానా కీలక వికెట్లను పడగొట్టాడు. సంజు శాంసన్ను, ధ్రువ్ జురెల్ను నూర్ అహ్మద్ అవుట్ చేస్తే కెప్టెన్ రియాన్ పరాగ్ను క్లీన్ బౌల్ చేయడంతో పాటు ప్రమాదకర హెట్మైర్ వికెట్ తీశాడు మతీషా పతిరానా. జడ్డు, అశ్విన్ కూడా తలో వికెట్ తీయడంతో రాజస్థాన్ రాయల్స్ 182 పరుగులకే కట్టడైంది. Number 3, captain Gaikwad show. 183 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన చెన్నై సూపర్ కింగ్స్ మొదటి ఓవర్లోనే రచిన్ రవీంద్ర వికెట్ కోల్పోయింది. అయితే రాహుల్ త్రిపాఠి, శివమ్ దూబే అండగా కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ సిఎస్కే బోర్డును నిలబెట్టాడు. 44 బాల్స్లో 7 ఫోర్లు ఓ సిక్సర్తో 63 పరుగులు చేశాడు ఋతు. హసరంగా బౌలింగ్లో అవుట్ అవడంతో చెన్నై మళ్లీ కష్టాల్లో పడింది. నెంబర్ 4, ఆశలు రేపిన జడ్డు ధోని. రుతురాజ్ అవుట్ అయ్యేటప్పటికి 4 ఓవర్లో 53 పరుగులు చేయాలి చెన్నై గెలవాలంటే. ఆ దశలో జడ్డుకు చేతగలిసిన ధోని కాసేపు చెన్నై శిబిరంలో ఆశలు కల్పించాడు. ధోని 11 బాల్స్లో ఓ 4 ఓ సిక్సర్తో 16 పరుగులు చేయగా హెట్మైర్ అద్భుతమైన క్యాచ్ పట్టడంతో పొరపాటున అవుట్ అయిపోయాడు. జడేజా 22 బాల్స్లో 2 ఫోర్లు ఓ సిక్సర్తో 32 పరుగులు చేసి నాటౌట్గానే ఉన్న టార్గెట్ మాత్రం ఫినిష్ చేయలేని పరిస్థితి. నెంబర్ 5, వనిందు హసరంగా మ్యాజిక్. ఈ మ్యాచ్లో చెన్నై ఓడిందన్నా రాజస్థాన్ గెలిచిందన్నా ఒక్కడే తేడా, తనే ఆర్ఆర్ స్పిన్నర్ వనిందు హసరంగా. ఓవర్ వేసిన ప్రతిసారి వికెట్ తీసి చెన్నైను ఉక్కిరి బిక్కిరి చేశాడు హసరంగా. మొదటి ఓవర్లో త్రిపాఠిని, రెండోసారి ఓవర్ వేసినప్పుడు శివన్ దూబేను, మూడో ఓవర్లో విజయ్ శంకర్ను, నాలుగో ఓవర్లో కెప్టెన్ గైక్వాడ్ను అవుట్ చేసి చెన్నై కథ ముగించాడు హసరంగా. 4 ఓవర్లలో 35 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు సాధించిన హసరంగా చెన్నై 176 పరుగులే చేసేలా చేసి రాజస్థాన్కు 6 పరుగుల తేడాతో విక్టరీని అందించాడు.